హాయ్ అండి, ఈ బ్లౌజ్ వచ్చేసి దాదాపు ఒక ముప్పై ముప్పై ఐదేళ్ళ సంవత్సరం కిందటదంట మెజర్మెంట్ బ్లౌజు. తను ఆమెను చూస్తానే బ్లౌజ్ కుట్టేవాడంట. మెజర్మెంట్ లేకున్నా మనిషిని చూస్తే కుట్టే అంత టాలెంట్ ఉంటుందంట తనకి. ఆ బ్లౌజు అలానే ఎత్తి పెట్టుకొని వచ్చి అవ్వ అయితే నాకు ఇప్పుడు ఇచ్చిపోయిందనమాట. అమ్మ, ఈ బ్లౌజ్ ఎలా ఉంటే అలానే కుట్టావు, ముందు రెండు బ్లౌజులు పర్ఫెక్ట్గా సరిపోయినాయి, నాకు ఎవరైనా బ్లౌజులు బాగా కుట్టేవాళ్ళు కాదు, అందుకని ఈ బ్లౌజ్ అలానే ఎత్తి పెట్టుకొని ఇచ్చాను. ఎంత ఈ బ్లౌజ్ ఇచ్చినా అసలు ఏదో ఒకటి లోటుపాటలు అయితే చేసేవాళ్ళు, నువ్వైతే చాలా బాగా కుట్టావు, ఈ బ్లౌజ్ ఎలా ఉంటే సేమ్ అలానే కుట్టావు, అందుకని మళ్ళీ నీ దగ్గరికి తెచ్చాను, ఇదే బ్లౌజ్ ఆలితే ఈ రెండు బ్లౌజులు కుట్టని చెప్పింది అనమాట. చూడండి ఎంత బాగా కుడితే ఆ బ్లౌజు ముప్పై ఐదేళ్ళు ఎత్తి పెట్టుకున్నారంటే ఆ టైలర్ మీద ఈ అవ్వకున్న అభిమానం ఎంతో ఒక్కసారి తోటి టైలర్గా ఒక్కసారి మీరు కూడా కామెంట్ చేయండి.